యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ప్రభువును మర్చిపోవట కారణాలేంటి? చాలామంది క్రైస్తవుడైన తర్వాత మళ్ళా మళ్ళా లోకంలో పడిపోయి అసలు దేవుడే వద్దు, దేవుడే లేడు, నాకు దేవుడు అవసరము లేదు అంటూ బ్రతుకుతున్నారు చాలామంది. అయితే ప్రభువును మర్చిపోవటం గల కారణములు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మార్కు సువార్త నాలుగో అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై వచనం వరకు, విత్తువాడు వాక్యమును విత్తుచున్నాడు, త్రోవ పక్కన నుండి వాడెవడనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోవును. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, వాక్యమును వినును, విత్తబడిన వాక్యమును సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోను. సాతాను వచ్చి వాక్యమును ఎత్తుకొని పోను అంటే వాక్యం అంటే ఎవరండి? దేవుడు. అంటే సాతాను వచ్చి వాక్యాన్ని ఎత్తుకొని పోతాడా? విత్తబడినటువంటి వాక్యము, హృదయంలో ఉన్నటువంటి ఆ వాక్యాన్ని సాతాను వచ్చి ఎత్తుకొని పోతాడట. అదే రాత్రి విత్తబడిన వారు ఎవరనగా వాక్యము విని సంతోషంగా అంగీకరించువారు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే వారు అభ్యంతరపడతారు. ఇదండి. పంతొమ్మిది వచ్చిన ఇతరు ఇతరులు ముళ్ళ పొదలతో విత్తబడిన వారు, వీరు వాక్యము విందురు గాని ఐహిక విచారములను, ధనమోసము మరి ఘోరం ఇతరమైన అపేక్షలను లోపలకు చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన అది నిష్ఫలమగును. ప్రభు చెప్పినటువంటి ఉపమానం అండి. అంటే ఒక వ్యక్తి ప్రభువును మర్చిపోవటానికి కారణం ఏంటంటే అతనిలో వాక్యము లేకపోవటము, దేవుని వాక్యము లేకపోవటము, ఆ వాక్యము తన హృదయంలో ఫలించకపోవటము, ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోకపోవటము. ఎప్పుడైతే ఒక వ్యక్తి హృదయంలో దేవుని వాక్యము ఎప్పుడైతే ఉంటుందో ఆ వాక్యం ఉంటే క్రీస్తు ఉన్నట్టండి. ఆ వాక్యం లేదు కనుకనే వాళ్ళు క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అంటే హైక విచారాలంట, ధనమోసం అంట, సో ఇవన్నీ కూడా దేవుని వాక్యాన్ని అణచివేస్తాయంటున్నాడు. అయితే ఒక ఆయన అంటున్నాడు, రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై తొమ్మిది వచనం వరకు, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమైనా, బాధైనా, హింసైనా, కరువైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైన, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? క్వశ్చన్ మార్క్ అండి. క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాసేది ఎవడు? ఎవడండి? శ్రమ ఎడబాస్తుందా? పౌలును కొడుతుంటే, హింస పెడుతుంటే, జైల్లో వేస్తుంటే ఓ ప్రభువా నువ్వు నాకు వద్దని అనలేదండి. బాధ, శ్రమ, బాధ, హింస. చూశారండి, శ్రమ వేరు, బాధ వేరు, హింస వేరు. శ్రమకి బాధకి హింస ఏంటంటే, హింస అంటే ఘోరమైనటువంటి దెబ్బలు, బాధ అంటే అది ఒక రకమైన మాటలతో కూడినది, శ్రమ అంటే కష్టముతో కూడినది.
అదే కాకుండా కరువైన వస్త్రహీనత అయినను, చూశారండి, వస్త్రహీనత అన్నాడండి. అందుకే ప్రభువు అన్నాడు, వస్త్రము కంటే దేహము విలువైనది కాదు అన్నాడండి. వస్త్రహీనత అయినను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనల్ని ఎడబాపున. ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందుని దేవుని ప్రేమనందు మనల్ని ఎడబాపనేరవని రూఢీగా రూఢీగా నమ్ముచున్నానంటున్నాడండి. ఇదండి ప్రభువును మర్చిపోవటానికి కారణాలు. డబ్బా, నీలో ఉన్న అందమా, నీ ఐశ్వర్యమా, నీ ఆస్తి, నీ హోదాలా, లేకుంటే నువ్వేదో పెద్ద కుటుంబంలో పుట్టాననే, లేకుంటే నువ్వేదో పెద్ద డాక్టర్ అనే, కలెక్టర్ అనే, ఇవన్నీ క్రీస్తును వేరు చేస్తాయా? పౌలు అంటున్నాడు, ఈ సృష్టిలో సృష్టింపబడిన మరి ఏదైనను, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారమైనను ఏది కూడా ఎడబాయదు. ముందు ఎందుకు ఎందుకు నువ్వు క్రీస్తులోంచి క్రీస్తును మర్చిపోవంటే పోతావంటే అసలు క్రీస్తు ప్రేమను నువ్వు రుచి చూడకపోవటము. క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ రుచి చూస్తే నీ ప్రాణము పోయినా కూడా నువ్వు క్రీస్తును మర్చిపోలేవు. నిన్ను నరికి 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 చంపుతున్నా కూడా నువ్వు క్రీస్తును వదిలిపెట్టవు. కారణం ఏంటంటే నువ్వు క్రీస్తును వదిలిపెట్టుచున్నావంటే ఆ ప్రేమను రుచి చూడలేదండి. ఎందుకో అంటున్నాడు ఈయన, ఆ ప్రేమను రుచి చూశాడు కాబట్టే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? నువ్వు క్రీస్తు ప్రేమను రుచి చూడలేదు. ఆయన మన కొరకు ఎటువంటి శ్రమ, ఎటువంటి హింస, ఎటువంటి బాధ, ఎటువంటి అవమానము, ఎన్ని అవమానాలు అనుభవించాడో నీకు గుర్తు తెలియదు కనుక ఐహిక విచారములు, లోకము, డబ్బు, సుఖభోగాల కోసమే క్రీస్తును ఎడబాపుచున్నావు. అయితే బైబిల్ చెబుతుంది, ప్రభువును మర్చిపోవటకు కారణాలు డబ్బు. సహోదరుడా, ఈరోజైనా సత్యం తెలుసుకో. డబ్బు, ఆస్తి శాశ్వతం కాదు. శాశ్వతమైన రాజ్యమును చేతపట్టుకోమని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.